Happy Diwali.
Happy Diwali.
Hi friends, అందరికీ హ్యాపీ దివాళీ.
ఫ్రెండ్స్, మనం దీపావళిని ఎందుకు జరుపుకుంటున్నామో అందరికీ తెలిసిన విషయమే. నరకాసురుని పీడ పోయిందనేసి ఆ సంతోషంతో మరుసటి రోజు నుంచి మనమందరం సంబరాలు జరుపుకుంటున్నాము. సో ఆ సంబరాలను అవి పటాకులతో అవన్నీ పేల్చేసి వేడుకలు చేసుకోవడం జరిగింది. సో ఈరోజు సంబరాలు జరుపుకుంటూ ఆ చీకటినంతా పారద్రోలుతూ ప్రజలు దీపాలతో తోరణాలు పెట్టేసి అవన్నీ బంతిపూలతో అవన్నీ అలంకరించుకొని పటాకులు పేల్చుతూ ఇంట్లో పూజ చేసుకును చేసుకుంటూ ఇలా కాలక్రమంగా ఇలా జరుపుకోవడంతో దీపావళిని దీపావళి దినంగా మారి మారిందనమాట. సో ఈరోజు మనం మనకైతే ఏవైతే చీకట్లు సమస్యలు ఉన్నాయో అవన్నీ పారద్రోలుతూ దీపావళి మీకు ఒక వెలుగు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఏవైనా బాధలు అవన్నీ ఉంటే ఇలా అవన్నీ తీసేసి చీకటి అమావాస్యతో పాటు మనం ఇలా చిచ్చుబుడ్డిలా ఎలా వెలుగుతుంది అది, సో మన లైఫ్ కూడా అలాగే మంచిగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ హ్యాపీగా ఉండాలి. ఇంకేంటంటే ఈ దీపావళి రోజున బొమ్మల కొలువు కూడా పెడతారు ఫ్రెండ్స్. ఈ బొమ్మల కొలువుని పిల్లలకు సంతోషం కలగాలని దీపావళి రోజున ఒక సాంప్రదాయబద్ధంగా దీపావళి రోజున ఈ దొంతులు బొమ్మలు ఇలా పెట్టుకోవడంతో వాళ్ళకు ఇంకా జోషు వస్తుంది మంచిగా. సో ఇది కూడా ఒక సాంప్రదాయంగా పెట్టడం జరిగిందనమాట బొమ్మల కొలువు పిల్లల కోసం. మేమైతే దీపావళి ముందు రోజున పెడతామండి. కొందరు అమావాస్య రోజు దీపావళి రోజున పెట్టుకుంటారు. సో మేము ముందు రోజు పెడతాము. ఇలా అన్నీ ఒక్కొక్క దొంతిలో మంచిగా ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇందులో పేలాలు వేసి మంచిగా ఇలా సెట్ చేసేసుకొని పువ్వులతో అలంకరించుతూ ఒక్కొక్కటి అలా పెట్టుకుంటూ పోతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. అలా సెట్ చేసేసుకొని అలా పెట్టుకోవాలి. ఇక్కడ సెట్ చేసింది కూడా స్టెప్ బై స్టెప్ మంచిగా చేసుకుంటారు. ఇంకా మిగతా వాళ్ళైతే చాలా అలంకరణ డెకరేషన్ కూడా చేస్తారు, చాలా బాగా చేసుకుంటారు.
సో ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విభిన్న రకాలైన బొమ్మలు కూడా ఉంటాయి. ఈ బొమ్మలు విభిన్న రకాలు ఉండడంతో దేనికి చిహ్నం అంటే భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా ఉండేలా వివిధ రకాల బొమ్మలను కొలువులో అందంగా పెట్టుకుంటాం అన్నమాట మనము. సో ఇలా అంతా అయిపోయిన తర్వాత మనము లక్ష్మీదేవిని పెట్టేసి అక్కడ ఒక జాకెట్ ముక్క పెట్టి అందులో ఒక కుడక గౌరమ్మను చేసి ఆకు ఒక్క పువ్వులు జాకెట్ ముక్క ఇవన్నీ పెట్టేసి అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. సో ఈ అమ్మవారి దగ్గర పెట్టేసి దీపారాధన చేసేసుకోవాలి. ఇలా పెట్టుకుంటూ చూడండి, మనం మన ఇష్టం వచ్చినట్టు మంచిగా అలంకరణ చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు డెకరేషన్ అనేది. సో నేను చిన్నగా చేసుకున్నాను. ఇలా చేసుకొని పూజ చేసుకోవాలి దొంతుల దగ్గర. దీన్ని బొమ్మల కొలువు అంటారు, దొంతులు అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇలా చేస్తూ దీపారాధన చేసి అగరబత్తులు వెలిగించేసి సేమ్ యాజ్ పూజ ఎలా చేస్తామో అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఇక్కడ స్వీట్స్ పెట్టాలి. పేనీలు నేనైతే పేనీలు పెట్టాను, స్వీట్స్ పెట్టాను ఫ్రెండ్స్. పేనీలు అంటే అందరికి తెలిసే ఉండొచ్చు, అది పాలలో వేసేసి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాను. స్వీట్ బాక్స్ కూడా పెట్టేసాము, కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ పెట్టేసి హారతి ఇచ్చేసాను. సో యాస్టీజ్గా పూజ ఎలా చేస్తామో సేమ్ ఇక్కడ బొమ్మల కొలువు దగ్గర కూడా పూజ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మ్యాక్సిమం కొందరు చేస్తారు, కొందరు చెయ్యరు. అది సాంప్రదాయబద్ధంగా కొందరు అప్పటి నుంచి అందరైతే చేయరు. ఇలా పూజ అయిన తర్వాత అయితే నేను ఐదుగురికి అయితే పసుపు బొట్టు ఇస్తాను ఫ్రెండ్స్. మంచిగా బొట్టు పెట్టేసి గంధం పెట్టేసి కాళ్ళకు పసుపు రాసేసి వాయినం అయితే ఇచ్చాను. వాళ్ళతో మంచి ఆశీర్వాదం అయితే కూడా నేను తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇది కొందరు అమావాస్య రాకముందు ఇస్తారు, కొందరు అమావాస్య అయినా పర్లేదు అనుకొని ఇస్తారు. బట్ నేనైతే అమావాస్య రాకముందే పెట్టేసి వాయినం అయితే ఇచ్చేసుకున్నాను. సో ఇలా అయితే మేము మాతో.